ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి ఆదిలాబాదు, ఉమ్మడి నిజామాబాదు, ఉమ్మడి మెదక్ ఈ 4 జిల్లాల పరిధిలో ఈ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలు 27వ తారీఖు నాడు పోలింగ్ జరగబోతా ఉంది. ఈ ఎన్నికలు కీలకమైనటువంటి ఎన్నికలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు దాటినాయి. అందులో 10 ఏళ్ల పాటు టీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలో కొనసాగింది. నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవ పరిపాలన కొరకు ఏదైతే తెలంగాణ తెచ్చుకున్నామో అవి అమలు చేయడంలో టీఆర్ఎస్ విఫలమైంది కాబట్టి దాన్ని గద్దెదించి సిపిఐ మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరిచి ఇలా అధికారంలోకి రావడంలో దోహదకారి. ఈ ఎన్నికల్లో ఎవరు గెలవాలనే సవాలు. అయితే తెలంగాణ చూస్తే 8 పార్లమెంట్ సీట్లు బీజేపీ కూడా, 8 కాంగ్రెస్ కూడా. ఇది గెలిచిన చట్టంలో పేర్కొన్నటువంటి అంటే విఫలమైంది. ఈ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి వెళ్ళి బీజేపీ నిలబడ్డది, బీఆర్ఎస్ నిలబడ్డది. ఎందుకు నిలబడింది బీఆర్ఎస్? వాళ్ళ బలం తక్కువ ఉందా అంటే 14 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అందులో ముఖ్యమైన నాయకుడు కేసీఆర్ ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు, వాళ్ళ మరి కల్వకుంట్ల కవిత ఉన్నది నిజామాబాద్ నుంచి. ఇంతమంది అనుకుంటే ఎందుకు నిలబడలేదు అంటే లోపైకారి ఒప్పందం, చీకటి ఒప్పందం బీజేపీతో చేసుకుని నిలబడినని అర్థమవుతుంది. బీజేపీ అనేది పూర్తిగా ఒక మతోన్మాద పార్టీ, మనువాద సిద్ధాంతాన్ని అమలు చేసే పార్టీ, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే పార్టీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని అమలు చేయడం విఫలమైనటువంటి పార్టీ. అందువల్ల ఇలాంటి నేపథ్యంలో ధరలంతా అడ్డగోలుగా పెంచి పెనుభారం మోపుతుంది. బడ్జెట్లో జిఎస్టీ ద్వారా పన్నులు బాగా కేంద్రానికి తీసుకుపోతుంది, కానీ మన వాటా మనకి ఇవ్వట్లేదు. బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఇచ్చినట్టుగా ఈ మనకు కాంగ్రెస్ పార్టీ లేదా ప్రతిపక్షాలు పాలించిన దగ్గర ఎందుకు ఇయ్యరు అనేది ప్రధానమైన ప్రశ్న. ఏదైనప్పటికీ కూడా ఇవాళ బీజేపీ నిలబడ్డది, బీఆర్ఎస్ నిలబడలేదు అంటే లోపాయికారి ఒప్పందం జరిగింది. అందుకనే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13-14 మాసాలు గడుస్తున్నాయి. కొన్ని ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ఉన్నారు, పాజిటివ్గా అడుగులు పడుతూ ఉన్నాయి. కొన్ని హామీల్లో అమల్లో కొంత ఇబ్బందులు వచ్చినా ఇచ్చిన హామీలు 200 యూనిట్ల వరకు కరెంటు అంటే, లేదా గ్యాస్ సిలిండర్ అంటే, లేకుంటే ఉచిత మహిళా బస్సులు అంటే, లేకుంటే ఇంకా కొంత రుణమాఫీ కాడ ఇంకొన్ని ఇబ్బందులు ఉన్నా రుణమాఫీ, లేకుంటే రైతు భరోసా ఈ మధ్యలో అంటే దీని కారణాలు చాలా ఉన్నాయి. ఇచ్చిన హామీలు తొందరగా ఎందుకు చేయలేకపోతున్నారంటే 7 లక్షల కోట్ల అప్పు ఉంది, వడ్డీలకే డబ్బు కట్టాల్సి వస్తుంది.
అదే గతంలో ఫస్ట్ ఫస్ట్ ఉద్యోగులకు జీతాలు ఇచ్చేది లేకుండా జీతాలు ఇస్తాం. నిరుద్యోగ సమస్యకు సంబంధించి పట్టభద్రులంతా కూడా ఉద్యోగాలు కావాలని లేదా ఉపాధి కావాలని, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలని, పరిశ్రమలు పెట్టుకోవాలని ఇట్లాంటి ఆలోచన చేస్తాం. దానికి సంబంధించి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ మధ్యలో మరి అనేక దేశాలు పర్యటించి శ్రీధరబాబు గారు మిగతా వాళ్ళు పోయి కొంత దావోస్ ఇట్లాంటి అన్ని ప్రాంతాల పోయి కూడా మరి పరిశ్రమలు తీసుకొస్తూ ఉన్నారు. 55,000 56,000 ఉద్యోగాలు ఇచ్చారు ఇప్పటిదాకా ఈ 13-14 మాసాల్లో. ఇంకా 13-14 వేల ఉద్యోగాలకి సీతక్క మొన్ననే ప్రకటన చేసింది. అంగన్వాడీ ఆయా టీచర్లకు కూడా ఇస్తామని, ఉద్యోగాలు భర్తీ చేస్తామని, ఇంకా క్యాలెండర్ ఇద్దామని చెప్తా ఉన్నారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఉద్యోగ నియామకాలను చేపట్టి మరి క్షిప్రగతిన ప్రయత్నాలు సాగిస్తుంది. ఇలాంటి అనేకమైన పాజిటివ్ స్టెప్స్ ఉన్నాయి. ఉపాధి అవకాశాలు కూడా చిన్న చిన్న పరిశ్రమలు ఇట్లాంటివి పెట్టుకునే దానికి కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి ఈ కొత్తగా వచ్చిన ఈ మధ్యనే 13 మాసాలు గడిచినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బలపరచాలి, దానికి మద్దతు ఇవ్వాలంటే కాంగ్రెస్ అభ్యర్థిగా రేవంత్ రెడ్డి నిలబెట్టినటువంటి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిన బాధ్యత పట్టభద్రులందరిపైన ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా అభిప్రాయపడతాను. ఈ మధ్యకాలంలో మళ్ళా బీసీ కులగణన లెక్కలు కూడా తీసుకొచ్చినారు. కొంతమంది ఇంకా అందులో లెక్కలలో పాల్గొనకపోతే కూడా రిసర్వే చేస్తూ ఉన్నారు. మంచి హర్షించదగ్గ పరిణామం ఇది, అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఎస్సీ వర్గీకరణ కూడా సుప్రీంకోర్టు తీర్పిస్తే ఇక్కడ మరి వాళ్ళు దాన్ని అమలు చేద్దామని చెప్పినారు. చట్టం చేయడానికి రేపు మరి మార్చి 1 నుంచి 5 దాకా అసెంబ్లీ సమావేశం జరగబోతూ ఉన్నారు. అందుకని ఇలాంటి అన్ని పరిణామాలు చూస్తే మరి తెలంగాణలో మళ్ళీ మనం ప్రజాపాలన నడుస్తుంది కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ప్రజల కొరకు ప్రభుత్వం పనిచేయాలి కాబట్టి ఆ వైపున అడుగులు పడుతున్నాయి. కాబట్టి ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాల్సిందిగా సిపిఐ మరి విజ్ఞప్తి చేస్తుంది పట్టభద్రులకు. అలాగే ఈ గెలిపించమని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.